హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే మనకి బెండకాయలు మళ్ళీ హార్వెస్ట్కి వచ్చినాయండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి, ఇది ముదిరిపోయింది. ఒక్కరోజు హార్వెస్ట్ చేయకపోతుంటే ఇదిగో ఇలా ఇరిసాలండి. ఇరిస్తే ఇరిగిందంటే మనకి లేతగా ఉన్నట్టు. హార్వెస్ట్కి వచ్చింది. చూసారా రెడ్ బెండ. అలాగే ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా ఇలా ఇరిగింది కదా. ఇలా ఇరిగితే మనకు లేతగా ఉన్నట్టు అన్నమాట. కట్ చేయొచ్చు కానీ కత్తెరతో ఒక చెయ్యి కదండి, అందుకని నేను ఇలాగా కట్ చేస్తున్నాను. ఇలాగన్నా కట్ చేయొచ్చు చేతితో. చాలా బెండకాయలు వచ్చినాయండి, ఒక్క రోజుకే వచ్చేస్తున్నాయండి మనకి మిద్దె తోటలో హార్వెస్ట్కి. కొత్త కొత్త మొక్కలు కదండి, బాగా వస్తున్నాయి. ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఒక రోజు ఉంచితే మళ్ళీ ముదిరిపోతాయండి. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, లేత ఉందో ముదిరిందో తెలియదు. ఊరికే ముదిరిపోతున్నాయండి చాలా కాయలు. రోజు హార్వెస్ట్ చేయాలి, ఒక్కరోజు మానేస్తే మనకి ముదిరిపోతున్నాయి. వైట్ బెండ చూసారా, రెడ్ కాదు వైట్ కాదు అన్నట్టుగా ఉంది ఇది. ఇది ఒక రకం అండి, గ్రీన్ కాదు వైట్. ఇదిగోండి ఎంత బాగుందో లేతగా. ఇది చూద్దాం, లేతగా ఉంది. ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తాను, లేత ముదిరిపోతున్నాయి. ఎంత పొడవు వచ్చిందో చూడండి. మొక్కలు మాత్రం బాగా హెల్దీగా పెరిగినాయండి. చూసారా ఎంత పొడవు ఉందో. ఇదిగోండి, 4 కాయలు అయితే కర్రీ అయిపోతుంది, అంత పెద్దగా ఉన్నాయి. ఇది ముదిరిపోయింది, ఊరికే ముదిరిపోతున్నాయండి. రెడ్ బాగా ముదిరిపోతున్నాయండి, వైట్ బాగానే ఉన్నాయి కానీ రెడ్డే ఊరికే ముదిరిపోతున్నాయి. రెడ్ వేయకూడదండి, ఇక గ్రీనే వేసుకోవాలి. బాగున్నాయి గ్రీన్ మాత్రం, రెడ్ మాత్రం ఊరికే ముదిరిపోతున్నాయి. ఎన్నన్ని విత్తనాలు కొంచుతామండి, చాలా విత్తనాలు కుంచేస్తున్నాను. వీటిని ఉంచడం వల్ల మనకి క్రాప్ కూడా రాదండి ఎక్కువ కాయలు ఉంచితే. ఒకటి రెండు అయితే పర్లేదు కానీ చెట్టుకి 2-3 ముదిరిపోతున్నాయి. ఒక్క కాయ దాస్తే మనకు చాలా బెండకాయలు విత్తనాలు వస్తాయండి.
చాలా బెండకాయలు ముదిరిపోతున్నాయండి. ఒక్కరోజు హార్వెస్ట్ చేయకపోతే. గ్రీన్ బాగానే ఉంటున్నాయండి, లేతగానే ఉన్నాయి. ఇంత పెద్ద కాయలైనా కానీ లేతగానే ఉన్నాయి. రెడ్ బెండే ఊరికే ముదిరిపోతున్నాయి. అయితే ఈ చిన్న కాయలు హార్వెస్ట్ చేసేయాలి. ఇదిగోండి అన్ని ముదిరిపోయినాయి చూడండి. ఇంత కాయలు ఉన్నప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఇది ముదిరిపోయింది, ఇది లేతగానే ఉంది. ఇది ముదిరిపోయింది చూసారా, ఇదిగోండి అలా ముదిరిపోతున్నాయండి చిన్న కాయలే. ఇప్పుడు ఉన్నాయండి ఇంకా. రెడ్ బెండ పాత మొక్కలండి ఇవి. ఇవి మరీనండి చిన్నగా ముదిరిపోతున్నాయి, ఇంత ఇంత సైజులోనే. తొందరగా హార్వెస్ట్ చేసుకోవాలి మనం. ఇక్కడ ఎన్ని కాయలు ముదిరిపోయినాయి చూడండి. ఇవన్నీ విత్తనాలకే చూసారా. ఇదిగోండి ఈ మొక్కలు పీకేస్తానండి. పీకేసి మనం వేరే మొక్కలు వేసుకోవచ్చు. క్రాప్ తగ్గిపోయింది పాత మొక్కలు. మనకి కొత్త బెండ మొక్కలు ఉన్నాయి కాబట్టి సరిపోతాయి. ఇంక ఇవి మొత్తం తీసేసి గోరుచిక్కుళ్ళు విత్తనాలు వేసాం కదండి, అవి వచ్చినాయి, అవి మొలుస్తున్నాయి, అవి వేస్తాను. కొన్ని వంకాయలు కూడా ఉన్నాయండి ముదిరిపోతాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయి లేతగా. ఇక్కడ ఒకటి ఉందండి, ఇదిగోండి. కత్తెరతో కట్ చేస్తే అవుతలేదండి, ఒకే చెయ్యి కదా, అందుకని ఇంక ఇలాగా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఉంది పెద్ద కాయ, ఇది ముదిరిపోయిందండి, విత్తనాలు ఉంచేస్తాను. చూద్దాం ఇంకా ఉన్నాయేమో, కనిపించవు కోసేటప్పుడు, తర్వాత ముదిరిపోతాయి.
ఇవి పాత మొక్కలండి. అంతేనండి. ఇక్కడ ఉన్నాయి కొత్త మొక్కలకి. ఇదిగోండి కదా, సారల వంకాయ. ఈ ఒకదాని మీద ఒకటి పడిపోతున్నాయండి బరువుకి టమాటా మొక్కలు. ఇవి చూసారా, లాంగ్ బ్లూ వంకాయ అన్నమాట. ఇప్పుడే వస్తున్నాయి. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి కుండలాగా ఉంది చూసారా వంకాయ. ఒక్కటి అర కేజీ ఎంత ఉంటుంది, అర కేజీ కాయ ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో ముళ్ళ వంకాయ అన్నమాట. విత్తనాలు దాస్తున్నాను. ఇది ఆ వంకాయ చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందండి. అంత పెద్ద సైజు కాయ మనం ఇద్దట్లో కాయడం. అంతేనండి. ఇంకా ఉన్నాయి దొండకాయలు చాలా ఉన్నాయండి. దొండకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాం. మళ్ళీ వచ్చేసినాయి దొండకాయలు మనకి. అందిన కాడికి కోస్తాను. ఇదిగోండి దొండకాయలు మాత్రం వస్తూనే ఉన్నాయండి. మువ్వల్లాగా పైకి వెళ్ళిపోయిందండి పందిరి. లాక్ కట్టారు, అందువల్ల పైకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఉంది ఎంత పెద్ద కాయో చూడండి. అందుకోండి చాలా కాయలు ఉన్నాయి కానీ అందట్లేదు. పైకి కట్టేశారండి పందిరి మా వారు. కిందకు వచ్చేసిందని పైకి కట్టేశారు. నాకు అందట్ల. అందిన కాడ కోస్తాను ఉన్నని తర్వాత కోస్తానండి. ఇదిగోండి చాలా కాయలు ఉన్నాయి ఇక్కడ. మొన్నటి వరకు ఇది తినేసేదండి, ఏంటది ఉడత. ఈ మధ్యన తింటలేదు. కొరికి కొరికి పడేసేదండి. తిన్నా పర్లేదు పూర్తిగా, కొంచెం కొరికేయడం పడేయడం అలా చేసేది. వేస్ట్. అది తిన్నా పర్లేదు, తినకుండా కొరికేయడం పడేయడం అలా చేసేది. చూసారా ఎన్ని దొండకాయలు మనకి.
పైన ఇంకా చాలా ఉన్నాయండి. పైన వదిలేస్తాను, తర్వాత కోస్తాను. అందిన కాడి కోస్తాను. ఇదిగోండి మువ్వల్లాగా ఉన్నాయి చూసారా, లైన్ అంతా దొండకాయలే. చాలా కాయలు వచ్చినాయండి. కేజీ ఉంటాయి, కేజీ దొరుకుతాయండి ఇప్పుడు మళ్ళీ. ఇదిగోండి చూసారా ఎన్ని కాయలు మనకి దొండకాయలు. దొండకాయలు మాత్రం బాగా వస్తున్నాయండి. ఇంకా అందట్లేదు, పైకి ఉన్నాయి. ఒక అర కేజీ కాయల వరకు ఉన్నాయండి పైన. అందిన కాడి కోస్తాను. ఇదిగోండి ఎంత పెద్ద కాయ చూడండి. చాలా దొండకాయలు వచ్చినాయండి మనకి. ఇంకా అక్కడ ఉన్నాయి అందవయ్యి. ఇదిగోండి చాలా ఉన్నాయి అక్కడ. ఇదిగోండి ఇగో అక్కడ ఉన్నాయి చాలా. తర్వాత కోస్తానండి. దొండకాయలు మాత్రం మనకి చాలా బాగా కాస్తున్నాయి. ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి కానీ అందట్లేదండి. చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి అయ్యో ఇక్కడంతా అక్కడంతా ఉన్నాయి. ఈ తర్వాత కోస్తానండి. ఇప్పుడైతే హార్వెస్ట్ టేబుల్కి వెళ్దామండి. ఎన్ని వచ్చినాయి చూపిస్తాను. ఇంకా ఉన్నాయి కానీ దొండకాయలు తర్వాత కోస్తానండి, అందట్లేదు. నేనే వీడియో తీసుకుంటున్నాను కదా, అందువల్ల కోయడానికి కుదురుతలేదు. ఇంకొక అర కేజీ కాయలు దొరుకుతాయండి దొండకాయలు. ఈ హార్వెస్ట్ టేబుల్లో చూపిస్తానండి ఎన్ని కాయలు, వంకాయలు, బెండకాయలు, అలాగే మనకి దొండకాయలు. ఈ మధ్యన తింటా లేదండి ఉడత, లేకపోతే ఇవి కూడా దొరకవు.
ఇదిగోండి వంకాయలు ఇంకా ఉన్నాయి, పాత మొక్కలు కూడా ఉన్నాయి. వంకాయలు పాత కాదండి, కొత్త మొక్కలు. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇది ముదిరిపోద్ది, కోసేస్తాను. ఇదిగోండి కొత్త మొక్కలు అన్నమాట. ఇదిగోండి చాలా కాయలు. కొత్త వంకాయ మొక్కలు అన్నమాట ఇవి. పచ్చిమిర్చి కూడా కొన్ని ఉన్నాయండి, పండిపోతున్నాయి, హార్వెస్ట్ చేద్దాం. ఇవి పండిపోతున్నాయి, పండిపోతే వేస్ట్ కదా, మనం కర్రీలో వేసుకోవచ్చు. ఇదిగోండి పచ్చిమిర్చి ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఇవి కూడా పండిపోతున్నాయి, ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. పచ్చిమిర్చి కూడా బాగా వచ్చినాయండి మనకి, కొమ్మలతో వచ్చేస్తుంది. డెలిగేట్గా ఉంటాయండి పచ్చిమిర్చి, ఒక చేతితో హార్వెస్ట్ చేస్తా కావద్దు, కొమ్మలు వచ్చేస్తున్నాయి. ఇవి ఫస్ట్ దిగినాయి అన్నమాట, పండిపోతున్నాయి. హార్వెస్ట్ చేయకపోతే మనకి పండిపోతాయి వేస్ట్గా, అందుకని కోసేస్తున్నాను. మనం డైలీ వాడతాం కాబట్టి పచ్చిమిర్చి మనకి అన్ని కర్రీస్లో వేసుకుంటాం కాబట్టి చట్నీలో గట్టా మనకు అవసరం అండి. కొమ్మలు కూడా వచ్చేస్తున్నాయి, ఇక్కడే పెట్టేద్దాం. ఇంకా ఉన్నాయండి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి పండిపోతున్నాయి, ఇక్కడ ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా మనకి హార్వెస్ట్కి వచ్చినాయి.
చూసారా కింద పడిపోయినాయి. ఈ చెట్టు కూడా కాసినాయండి. సైజు ఎదగలేదు కానీ బాగానే వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, పండిపోతున్నాయి చూసారా. ఇదిగోండి కింద ఉంటున్నాయి, దానివల్ల మనకు కనిపించట్లేదు. ఒక చేతితో హార్వెస్ట్ చేస్తున్నాను కదా, దానివల్ల మనకి కనిపించట్లేదు. పండిపోతాయని హార్వెస్ట్ చేసేస్తున్నానండి. మళ్ళీ వేస్ట్గా పండిపోతే కర్రీకి బాగోవు. మనం పచ్చిగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలండి పచ్చిమిర్చి మాత్రం. పండిపోతే విత్తనాలకు తప్పితే ఇంకా ఎందుకు పనికిరావు. పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కింద. పడిపోతున్నాయి కింద. ఇక్కడ పడిపోయినాయండి. ఇదిగోండి చూపిస్తానండి ఎన్ని వచ్చినాయో. మనకి పచ్చిమిర్చి కూడా ఈరోజు హార్వెస్ట్ చేసాము. కొమ్మలతో వచ్చేసినాయి కదా, అవి తీసేస్తున్నాను. చూసారా పచ్చిమిర్చి ఒక ఎన్ని వచ్చినాయి మనకి. ఇదిగోండి మన మిద్దె తోటలో వంకాయలు ఎన్నో చూద్దామండి. దొండకాయలు ఇంకా ఉన్నాయి. ఇదిగోండి దొండకాయలు ఇక్కడ పెడదాం. ఇంకా ఉన్నాయి, కొయ్యలేదు, అందట్లేదు, పైకి ఉన్నాయి కదండి. ఒక అర కేజీ కోసాను, ఇంకో అర కేజీ కాయలు దొరుకుతాయి, పైన ఉన్నాయి.
మనకు హార్వెస్ట్కి ఇలా వస్తూ ఉంటే మనకి బయట కొనుక్కోక్కర్లేదండి కూరగాయలు. మనం మిద్దె తోటలోనే ఇలా పండించుకొని తినొచ్చు. చూసారా దొండకాయలు ఎన్ని వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, అర కేజీ ఉంటాయండి. ఇంకా హార్వెస్ట్ చేయలేదు, అవి తర్వాత చేస్తాను. బెండకాయలు మాత్రం బాగున్నాయండి, చాలా పొడవు వచ్చినాయి. ఇదిగోండి. చూసారు కదండి మనం హార్వెస్ట్ చేసిన కూరగాయలు ఈరోజు. అయిగోండి దూరం అయిపోయినాయి, దగ్గరికి పెడతాను. ఇదిగోండి పచ్చిమిర్చి మాత్రం ఈ హార్వెస్టింగ్ పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేశాను. ఇదిగోండి ఈరోజు కూరగాయలు మనకి పచ్చిమిర్చి అండి, అలాగే వంకాయలు, దొండకాయలు, బెండకాయలు ఈరోజు హార్వెస్ట్. చూసారు కదండి, మనకి మిద్దె తోటలో ఇలా హార్వెస్ట్ చేసుకోవాలి. చేసుకొని మనం ఆర్గానిక్గా పండించుకొని తింటే మనకి కెమికల్ లేని పంట తినొచ్చండి. మనం మిద్దె తోటలో వేసుకుంటే ఎంతో కొంత మనం చిన్న ప్లేస్ ఉన్న కూరగాయలు ఆకుకూరలన్నా పెంచుకోవాలండి. పెంచుకొని మనం ఆర్గానిక్గా తింటే మంచిదండి. ఇలాగ పండించుకొని తింటారని అందరూ నేను ఆశిస్తున్నానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.